ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ సంతోషంగా ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి లభించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నా ముక్కు పుడకను ఇప్పుడే వెంటనే తాకు తల్లి, మరుక్షణమే పట్టరాని సంతోషాన్ని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్త తీసుకొచ్చాను. కాదని నన్ను వెనక్కి వెళ్ళేలా చేయవద్దు, తప్పకుండా ఆలకించు తల్లి, నీ మనసు ప్రశాంతంగా ఉంటుందమ్మా అని అమ్మవారైతే ఏదో తెలియని సందేశాన్ని మన దగ్గరకు తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తూ ఉన్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అమ్మవారి సందేశం గురించి ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజంగా అక్క మాకు ఎంతగానో ఈ వీడియోస్ అనేవి కనెక్ట్ అవుతూ ఉన్నాయి, మాకు మంచి జరుగుతోంది అని చెప్పి. మీకు అంతలా మంచి జరుగుతూ ఉన్నప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. మీరు అనుకున్న మార్పులు మీకు జీవితంలో జరిగినట్లే మరొకరికి కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ఏవైనా సరే సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నా అమ్మవారి సందేశాలతో ఒక్కసారి కనెక్ట్ అయ్యారు అంటే నిదానంగా మీ జీవితంలో గొప్ప మార్పులు అనేవి జరుగుతూ ఉండటం మీరే గమనిస్తారు. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇక వెంటనే మన అమ్మవారి సందేశాన్ని నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. వందకి వెయ్యి శాతం మీకు దాని నుంచి పరిష్కారం లభిస్తుంది. ఈరోజు నీకోసం పట్టరానంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్తను తీసుకువచ్చాను. ఎప్పటి నుంచో అడుగుతున్నావుగా అమ్మా, నా కోసం అంటూ ఏది కూడా ఇంతవరకు ఎలాంటి సంతోషాన్ని ఇచ్చేటటువంటి వార్తను నేను పొందలేదు అమ్మా. ఈ సమస్యలతోనూ కష్టాలతోనూ విసిగిపోయి నా మనసు నా ఆధీనంలో కూడా లేకుండా అయిపోతుంది. ఎప్పుడు ఏవో ఆలోచనలతో నా మనసంతా నిండిపోతుంది. నా మనసుకు కాస్త అయినా ప్రశాంతత అనిపించేటటువంటి వార్త అసలు ఉంటుందా అని నాకు అనిపిస్తుంది. అటువంటి ఒక మంచి వార్తను నా దగ్గరకు నువ్వు తీసుకువస్తావా అమ్మా అని అడుగుతూ ఉంటావు కదా తల్లి. ఈ అమ్మ నీ కోసం పట్టరాని సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప శుభవార్తనే ఈరోజు తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే నీ ముందుకు రాబోతున్నాను. మరి నేను ఏ విధంగా రాబోతున్నానో నీకు కూడా తెలియదు. అది ఏ రూపంలో అయినా సరే తప్పకుండా వచ్చి, అంటే ఒక స్నేహితుడిగా కావచ్చు, ఒక స్నేహితురాలిగా అయినా కావచ్చు, నీ శ్రేయోభిలాషిలాగా కావలసినట్టు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి మాటను, శుభవార్తను అందిస్తాను. సంతోషకరమైనటువంటి వార్తలు నువ్వు విన్న తరువాత నీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. అది మాత్రం నేను నీకు ఇచ్చి ఆమె ఇచ్చి మరీ చెప్ హామీ ఇస్తున్నాను తల్లి. కష్టంలోనూ సుఖంలోనూ సమస్యల్లోనూ నువ్వెంత నలిగిపోతున్నావో, ఎన్ని సమస్యలను ఎదుర్కొంటున్నావో నేను చూస్తూనే ఉన్నాను. చూడలేక నా బిడ్డ పడుతున్న బాధలను ఎలా చూస్తూ ఊరుకుంటున్నానో తెలుసా నీకు? నీ చిట్టి మనసుకు ఎంత గాయం అవుతోందో, ఆ గాయం వలన నీ మనసు ఎంత బాధపడుతోందో, నీ మనసుకు అయినటువంటి చిట్టి గాయం నాకు తెలియదు అని అనుకుంటున్నావా బంగారు తల్లి? కష్టకాలం వచ్చిందని ఇలా భయపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? ఆ కష్టాన్ని కనుమరుగు మరుగయ్యే వరకు తరిమి తరిమి కొట్టాలిగా. కష్టం వచ్చినప్పుడే కదా బిడ్డ ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి. ఆ వెనుక నేను ఉన్నానని మనసారా నమ్మాలి తల్లి. నేనే అని కాదు, నీ ఇష్టదైవం ఎవరైనా సరే మనసారా నువ్వు ఎప్పుడైతే నమ్మకాన్ని పెంచుకుంటావో, నువ్వు ఎంత ఆపదలో ఉన్నా సరే, ఎంత దుఃఖ సాగరంలో మునిగి ఉన్నా సరే, ఒక్కసారి గనక నువ్వు తలుచుకుంటే, నువ్వు నమ్మినటువంటి పరమాత్మను గనక నువ్వు మనసారా తలుచుకుని వేడుకుంటే, ఆర్తితో పిలిస్తే ఆ స్వామి రెక్కలు కట్టుకుని వచ్చి మరీ నిన్ను రక్షిస్తాడు. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. బిడ్డ, మీరు అనుకోవచ్చు, అమ్మా నా మనసులో ఉన్నటువంటి బాధ గురించి నేను చెబితేనే కాని తెలియదా, అలాగే నా సమస్యల గురించి ప్రతిరోజు విన్నవించుకుంటూనే ఉన్నాను, అయినా కానీ వినడం లేదు అని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. నా బిడ్డల కళ్ళల్లో నీరు నాకు తెలుస్తుంది, నా బిడ్డ మనసులో దాగున్నటువంటి బాధ తెలుస్తుంది. కనుక్కునే వెంటే ఉండి రక్షించుకుంటూ ఉంటాను. ఎప్పుడూ కూడా నీ మనసులో అధైర్యానికి చోటు ఇవ్వవద్దు. ఎప్పుడైతే అధైర్యపడతావో ఇక ఆ క్షణమే ఇక నిన్ను కష్టాలు అనేవి మరింత చుట్టుముడతాయి. నీ ప్రతిబింబం నువ్వు చూసుకునేటటువంటి అద్దంపైనే ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. కనుక నీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో నువ్వు నడుచుకునేటటువంటి విధానం కూడా అలాగే ఉంటుంది. సమస్యలు కష్టాలు ఎదురైనప్పుడు అక్కడితో ఆగిపోమ్మని అర్థం కాదమ్మా. ఆ తరువాత నువ్వు వేసే అడుగు అసలు ఎవరికీ కూడా అర్థం కాని విధంగా అలాగే తిరుగులేనిదే ఉంటు ఉండాలి. కొన్ని కొన్ని సమస్యలను మీ ముందుకు వచ్చేలాగా భగవంతుడు చేస్తూ ఉంటాడు. వాటిలో మీరు మునిగిపోవాలని కాదు, వాటి నుంచి మీరు కొన్ని గుణపాఠాలను నేర్చుకోవాలనే భగవంతుడు ఆశిస్తాడు. ఏమీ తెలియని వయసులో నువ్వు ఎన్నో విధాలుగా బాధలు బాధలను అనుభవించావు. నీకు అన్నీ తెలిసేటటువంటి వయసులో కూడా అన్ని రకాల బాధలను చవిచూశావు.
అన్ని సమస్యలను ఎదుర్కొన్నావు. కష్టకాలం అంతా కూడా ఒకేసారి నీ మీద పడినా అంత కష్టాన్ని నువ్వు ఓర్పుగా భరించావు. నేను ఒప్పుకుంటాను, నువ్వు ఎంత ఓర్పుగా నీ సమస్యను భరించావో అలాగే ప్రతి ఒక్కరితోనూ నీకున్న సమస్యలు చెప్పుకోలేదు. అందరితోనూ నవ్వుతూ నీ ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును మాత్రమే ఎప్పుడు కూడా చెదిరిపోకుండా నలుగురితో ఎంతో సౌమ్యంగా ఉండ ఉండడం నీ వల్లనే అయ్యింది. నీకున్నటువంటి కష్టం వలన నువ్వు ఎవరిని కూడా ఎప్పటి వరకు చెయ్యి చాచి అడగలేదు. ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోలేదు. అయితే ఒకటి గమనించావా తల్లి, నీకు ఎన్ని సమస్యలు ఉన్నా అలాగే ఎన్ని ఆందోళనకరమైన పరిస్థితులు ఏర్పడినా ఇప్పటి వరకు నువ్వు ఎవరి ముందు తల వంచుకునేటటువంటి పరిస్థితి అయితే ఈ దుర్గమ్మను నీకు కల్పించలేదు. అలాగే ఎవరి ముందు కూడా చెయ్యి చాచి అడిగేటటువంటి పరిస్థితి నీకు ఇంతవరకు తీసుకురాలేదు, ఇక ముందు కూడా తీసుకురాను. కానీ ఇవన్నీ కూడా తెలియనటువంటి కొంతమంది స్నేహితులు నిన్ను ఇబ్బంది పెట్టేవారు. కానీ వారికి నీ గురించి, నీ మంచి మనస్తత్వం గురించి తెలియక నిన్ను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే చూస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు ఉన్నటువంటి మొరుగుతున్నటువంటి కుక్కలకు నువ్వు జ జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం బిడ్డ. అలాగే నీ గురించి కానీ నీ మనస్తత్వం గురించి కానీ తెలియక నిన్ను ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూస్తూ వారేదో గొప్పగా మాట్లాడుతున్నామని అనుకుంటూ ఉంటున్నారు. ఆ కుక్క అలా అరుస్తూ ఎంత కాపలా కాస్తుంది అని అనుకుంటుందో ఈ మనుషులు నీ మీద అవాకులు చవాకులు పేలి గొప్పగా మాట్లాడుతున్నాము అనుకుంటారు. అది వారి నైజం. అలాగే కొందరు మనుషులు ఉంటారు చూడు, నోరు జారే అలవాటు కూడా ఉంటుంది. అలా వారు నోరు జారినప్పుడు నువ్వు వారికి సమాధానం ఇచ్చి నువ్వు మాత్రం వారి స్థాయికి పడిపోకూడదు. అదేవిధంగా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు చూడు, అలాంటి సందర్భంలో నీ మనసును కనుక పాడు చేసుకునేటటువంటి పరిస్థితి ఎదురైతే మాత్రం నువ్వు జాగ్రత్తగా ముందుకు అడుగు వేయాల్సి ఉంటుంది. అంటే నువ్వు మౌనంగా ఉండాలి. నీ మౌనమే నమ్మ వారికి చెప్పు దెబ్బ అవుతుంది. ఈ దుర్గమ్మను ప్రాణ సమానంగా ప్రేమించావు. వారు చాలా అరుదుగా ఉంటారు నీలాంటి వాళ్ళు. అలాంటి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరెంతలు ఇస్తాను. నాపై నీ దృష్టి పూర్తిగా నిలిపావుగా, అంటే నా నీపై నా దృష్టి కూడా పూర్తిగా నిలపాలనే నీ అర్థం. అది నువ్వు తనివితీరా చూసి ఈ దుర్గమ్మ లీలలను అద్భుతంగా ఆనందంగా ఆనందిస్తావు. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు నువ్వు నన్ను నమ్మావు, ఇక నుంచి ఈ దుర్గమ్మ నిన్ను నమ్ముకు నమ్ముతాను. కనుక నా మాట నువ్వు వినగలుగుతున్నావు తల్లి. కనుకనే ఇక నుంచి నీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతోందో నువ్వు ఊహించని విధంగా ఎంత మంచి శుభవార్త నీకు అందబోతోందో చూసి తెలుసుకో.
చాలా ఆనందిస్తావు. అయితే ఒకటి మాత్రం మరచిపోవద్దమ్మా, అన్నీ అమ్మవారే చూసుకుంటారు కదా అని మాత్రం ఇంట్లోనే కూర్చుని నీవు బయటకు రాకుండా ఉంటే మాత్రం నా సహాయం నీకు ఏ విధంగా లభిస్తుంది చెప్పు? ఇంట్లో కూర్చోవద్దు, నువ్వు బయటకు రా. ఎన్ని సమస్యలు ఎన్ని కష్టాలు ఉంటే మాత్రం ఏమైంది చెప్పు? నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. నేను సహాయం చేద్దామని చూస్తూ ఉన్నాను, నీ కష్టాలలో తోడు ఉన్నాను. అంతేకాని నీవు చేసేటటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మాత్రం ఈ దుర్గమ్మ ఉండనని గుర్తుపెట్టుకో. నిన్ను బాధ పెట్టిన వారు ఏమనుకుంటున్నారో తెలుసా? వారికి ఏమాత్రమూ తెలియదు నేను ఎదుగుతున్నాను, నాకు చాలా సంపద ఉంది, నా దగ్గర నాకు ఎవరితోనూ ఎప్పుడు ఎలాంటి అవసరం రాదు లేదు అని వాళ్ళు అనుకోని ఏ సమయం ఏ రోజు ఎలా ఉంటుందో వారికి తెలియదు కదా. అలాగే వారికి చెప్పు, రాదు కదా కనుకనే బాగా గుర్తుపెట్టుకో. ఎవరిని కూడా ఎప్పుడు తక్కువ చేసి తక్కువ అంచనా వేసి చూడవద్దు. అలాగే ఎవరిని చులకనగానూ చూడకూడదు. ఇప్పుడు ఎవరైతే నిన్ను తక్కువగా చేస్తున్నారో, చులకనగా చూస్తున్నారో వారందరికీ కూడా ఎన్ని రోజులు నీ మౌనంతోనే గట్టి సమాధానం ఇచ్చావుగా, అందుకనే నిజంగా నీకు అభినందనలమ్మా. ఇక నుండి వారికి ప్రతి ఒక్కటి కూడా అర్థమయ్యేలాగా నేను చెప్తాను. నిన్ను ఏ విధంగా బాధ పెట్టారో ఆ బాధకు వారు నాలుగింతలుగా బాధపడేటటువంటి రోజు కాలమే ఇస్తుంది కనుక వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక వారు నిన్ను చూసి ఏ విధంగా అయితే తక్కువ చేశారో ఆ తక్కువ వలననే వారు వారికి నువ్వు ఎంత ఎక్కువ స్థాయికి వెళ్ళావో వారికి కంటికి కనిపించేలాగా నేను చేస్తాను. వారికై వారే నిన్ను తక్కువ అంచనా వేసి చాలా తప్పు చేశామని కుమిలిపోయేటటువంటి రోజు తప్పకుండా తీసుకొస్తాను. అంతవరకు నువ్వు ఓపిక ఉండాలి. మరి ఓపికగా ఉండమని చెప్పాను కదా అంటే మరలా ఏ సంవత్సరంలో ఏ నెలలో గడిచిపోతాయని నువ్వు కంగారు పడవద్దు. కేవలం కొద్ది రోజుల్లోనే నువ్వు వినాలనుకునేటటువంటి శుభవార్తను నీ దరికి చేరబోతున్నాను. ఆ శుభవార్తతో నీకు పట్టరానటువంటి ఆనందంతో నీవు మొదలు పెట్టాలనుకునేటటువంటి పనుల్లో గొప్ప విజయం అనేది దక్కబోతోంది. నువ్వు అనుకుంటూ ఉంటావుగా కారణం లేకుండా లోకంలో ఏదీ జరగదు అనేసి. బిడ్డ, నువ్వు అనుకునేది నిజమే. ప్రతిదానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. భగవంతుడు తప్పకుండా ఒక కారణం అనేది ఉంచుతాడు కనుక ఇక నువ్వు పూర్తి విశ్రాంతి తీసుకునేలాగా చేయబోతున్నాను. నిరంతర సమస్యలతో సతమతమయ్యేటటువంటి నీ మనసు తేలిక పడే విధంగా చేయబోతున్నాను. అంతవరకు ఈ దుర్గమ్మ ఇచ్చే దానికోసం ఎదురు చూస్తూ ఓపికగా ఉండు. కేవలం కొద్ది రోజులు మాత్రమే తల్లి. ఇక మంచి ఇక నుంచి నీకు అన్ని సంతోషాలే. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారు అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ సందేశం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.